ఏమిటి కావాలి మనకందరికీ? బుద్ధి ఎందుకండి? భగవంతుని గురించి ఆలోచించవలసిన అవసరం మనకి లేదు, ఇక్కడ అది అక్కర్లేదు, తీసేయండి. మనకందరికీ కావాల్సింది ఏమిటి? కర్తృత్వం, భోక్తృత్వం. చేయాలి, తినాలి, చేయాలి, తినాలి. చేయడానికి చేతులు, తినడానికి నోరు రెండు ఉంటే చాలు మానవుడికి, ఇంతకంటే అక్కర్లేదా? వీరండి రాక్షసులు. ఎవరో కాదు, మీకు ఒక్కసారి అరణ్యకాండ చదివితే ఎంత అందంగా నిరూపిస్తాడో. మొదట ఒక రాక్షసుడు, చివర ఒక రాక్షసుడు మన స్వరూపాన్ని. ఆయన పట్టాడు వీళ్ళిద్దరిని, పట్టి లాక్కొచ్చేశాడు. అప్పటికి సీతమ్మ లేదు, ఇద్దరే ఉన్నారు. తీసుకొచ్చేశాడు. తీసుకొచ్చేసి ఇలా నోట్లో పడేసుకోబోతున్నాడు. సరే, వీళ్ళిద్దరూ పట్టుకున్నారు, వాడిని చంపడానికి ప్రయత్నించారు. చిట్టి చివరికి ఆయన చెప్పాడు, అయ్యా నిన్ను మీరు చంపితే చనిపోను నేను, నన్ను కాల్ చేయాలన్నాడు. ఆయన చెప్తాడు ఉపాయం. సరే, కాల్ చేశారు. అప్పుడు ఆయన స్వస్వరూపం చెంది పైకి లేచాడు. లేచి ఆయన ఉపదేశించాడు సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళమని. అది అరణ్యకాండ చివరి కథ. కాబట్టి మొదట ఒక రాక్షసుడు, చివరొక రాక్షసుడు, మధ్యలో కథ. ఈ విరాధుడిని చంపగానే శరభంగాశ్రమం వస్తుంది. కబంధుడు చనిపోయిన తరువాత శబరి ఆశ్రమానికి వెళతారు స్వామి రామచంద్ర ప్రభు. ప్రతి చోట ఒక రాక్షసుడు ఒక ఆశ్రమం, ఒక రాక్షసుడు ఒక ఆశ్రమం. ఇది మన జీవితం. దైవ అసుర, దైవ అసుర, అసుర అది దాటగానే దైవ, మళ్ళీ అసుర దైవ. మనం గమ్యము మనకు ఒకటి నిర్దిష్టమై ఉంటే వీటిని ఎలా అధిగమించాలో మనకు తెలుస్తుంది అరణ్యకాండ చదివితే. సరే, బయలుదేరారు, ఋషులను సేవించాలి. విరాధుడిని చంపేశారు. విరాధ అంటే రాధ అంటే తృప్తి పడుట. మనం ఆరాధనము అంటాం, ప్రీణనం అంటారు సంస్కృతంలో. ప్రీణనం అనగా తృప్తి కలిగించుట. భగవంతుని ఏమి చేయాలి మనము? వాడికి ప్రీతిని కలిగించాలి. ఆరాధనం చేస్తున్నామండి. ఆరాధన చేయడం అంటే అర్థం అర్ఘ్యం పాద్యం ఇవ్వడం, పూలు చల్లడం అని మనకి తెలుసును. కాదు, భగవానునికి ప్రీతిని కలిగించు పనిని చేస్తున్నాను అని అర్థం. ఏమిటి చేస్తే భగవానునికి ప్రీతి కలుగుతుంది? నమః అంటే ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం గోవిందాయ నమః. ఎన్ని నమఃలు చెబుతామో నా పూజ గబ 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 జరిగిపోతూ ఉంటాయి. అయితే ఇందులో ఏమిటి అర్థమో మనకు తెలియకుండా చేస్తున్నాం కానీ మనకి ప్రమాదం లేదు. కానీ లేకపోతే మరి మనం మిగలం. ఓం అనగానే ఒక్కసారి నేను స్వామి సర్వజగత్కారణమైన వాడా, సర్వజగన్ నియామకుడా, సర్వజగత్తుకి స్వామి, నీకే చెందినవాడను అని భగవానునితోటి ఈ ఆత్మకు ఏకత్వాన్ని రెండిటిని కలిపి ఒకటిగా చేర్చడానికి ఉపయోగిస్తుంది ఓం. వెంటనే మీకు ఏ దైవము ప్రీతి ఉంటే ఆ దైవము యొక్క గుణములలో ఒక గుణమును తెలియజేసే ఒక నామమును పలుకుతాం. నారాయణ, వాసుదేవ, కేశవ, మాధవ, ఏదో ఒక నామం, దానితో ఒక గుణం భావిస్తావు. ఆ భావించగానే వెంటనే ఆయా అని చివర పెడతాం. ఆయా అంటే కొరకు.
కొరకు అనేది సంస్కృత భాషలో ఎక్కడ వాడుతారంటే చతుర్థి విభక్తి అంటారు దీనిని కొరకు. దీనిని సంప్రదానం అని అర్థము. సంప్రదానం అంటే ఏమి అనగా నాది అని హక్కున్నటువంటి ఒక వస్తువును తన హక్కును వదిలి మరి ఒకనికి హక్కును సంక్రమింపజేసినప్పుడు కొరకు వాడాలి. అట్లా కాకుండా టెంపరీగా ఒకడికి ఇచ్చి మళ్ళీ సాయంకాలం రేపు పుచ్చేసుకుందుకు ఇచ్చినప్పుడు కూ వాడాలి. ఇప్పుడు మనం ఎవరికైనా బ్రాహ్మణునికి గోదానం చేస్తాం. అప్పుడు బ్రాహ్మణునకు గోవునిచ్చి తిని అనకూడదు, బ్రాహ్మణుని కొరకు గోవునిచ్చి తిని అనాలి. బ్రాహ్మణునకు గోవునిచ్చి తిని అంటే మళ్ళీ రేపు పట్టుకొచ్చేసేవచ్చు మనం ఆ గోవుని. కానీ చాకలి కొరకు బట్టలు వేసి తిని అనకూడదు. వేస్తే చాకలి కొరకు బట్టలు ఇస్తే మళ్ళీ రేపు ఇవ్వడు, ఇవ్వక్కలే చాకలి. కాబట్టి చాకలికి బట్టలు వేయాలి, బ్రాహ్మణుని కొరకు గోవునివ్వాలి. ఇది సంస్కృతంలో ఉన్న ప్రమాదం. కాబట్టి ఇక్కడ చతుర్థి విభక్తి ఎక్కడ వాడతారు? తనకున్న హక్కుని వదిలి అవతలి వారికి తన హక్కును సంక్రమింపజేస్తూ ఆ వస్తువుని ప్రదానం చేసినప్పుడు సంప్రదానం అంటారు. ఆ సంప్రదానములో చతుర్థి విభక్తి. అది మనం రోజు చేస్తున్నాం పూజలో. నారాయణ ఆయ, ఆయ అంటే స్వామి ఇంతకాలము నాది అనుకున్నది, ఇంతకాలము నేను స్వతంత్రుడని అనుకున్నది నాది కాదయా, నీది, స్వీకరించు అని అర్పిస్తున్నాం. మనం ఇచ్చినంత మాత్రంతో చాలదు. రిజిస్ట్రార్ ఆఫీసులో హక్కు విడుదల దస్తావేజని రాస్తారు. మనం ఏదైనా అమ్మేస్తే మళ్ళీ మనది అమ్మినా మళ్ళీ మా హక్కు లేదు అని కూడా రాయాలి. అలాగే వెంటనే దానం చేసినప్పుడు చివరి ఏమనాలంటే నమమ అనాలి. పిల్లని దానం చేస్తే నమమ, పండు దానం చేస్తే నమమ. మమ అంటే నాది, నా అంటే కాదు. ఈ నమమాకి సంగ్రహ రూపం నమః. మహా అంటే నాది, నా కాదు, నా మహా, నా మహా. ఇది పూజ. పూజ అంటే ఏం చేస్తున్నాం? స్వామికి అబ్బబ్బా ఎన్నాళ్ళకి రా ఈ మాట విన్నాను, నేను నేను నాది నాది అనేవాడు ఇవాళ నాది కాదు అన్న మాట గుర్తించాడే వీడు, నీకు అని అర్పించాడే అని స్వామి పొంగిపోతాడు. అంతా ఆయనదే. కానీ ఇంతకాలం మనం ఆక్రమించుకున్నాం, మనది అనుకున్నాం, మనది కాని దానిని మనదిని అనుభవిస్తున్నాం. ఇవాళ స్వామికి ఒక్కసారి మనం ఈ మాట అనగానే మనం అనుభవించి వస్తువుని వదలక్కర్లేదు, మనము తినడం మానియక్కర్లేదు. స్వామి ఇది నీ కొరకు నా కొరకు కాదు అంటే చాలు. ఈ మాటే మనం చేసే పూజ. ఇది అంటే భగవంతునికి ప్రీతి కలుగుతుంది, ప్రీణనం ఇది. దీని పేరు ఆరాధనం. వారికి చెప్పాడు విరాధుడు, నేను చనిపోను, మీరేమి చేసినా నీ చేత చనిపోతేనే నాకు మోక్షము, నా స్వస్వరూపం వస్తుంది. కానీ నా స్వస్వరూపం రావటానికి మీరు నన్ను చంపడం కాదు, చంపడానికి వీలు కాదు కనుక నన్ను పాతి పెట్టాలి అంటే అక్కడ వారు గొయ్యి తవ్వి ఆ విరాధుడిని పాతి పెట్టారు రామలక్ష్మణులు ఇద్దరు. కబంధుడు అంటాడు, నన్ను కాల్చేయాలి, కాల్చేస్తే కానీ నా స్వస్వరూపం రాదు, కాబట్టి నన్ను కాల్చేయమంటాడు ఆయన. ఇదిగో వీళ్ళిద్దరూ నేర్పారు మన శరీరాల్లో కొందరికి ఖననం, కొందరికి దహనం.
కాబట్టి కొందరికి మనలో ఖననం, కొందరికి దహనం. ఏమిటండి ఇది? విరాధుడు జాతి వాళ్ళం కొందరం, కబంధుడి జాతి వాళ్ళం కొందరం. కాబట్టి మనకందరికీ ఖనన దహనాలు ఏర్పడ్డాయి. ఈ మొదటి చివరి వారిద్దరూ మనకి ఆదర్శ పురుషులు, వారి వల్ల వచ్చింది మన శరీరానికి వచ్చిన ప్రారబ్ధం. కాబట్టి ఈ శరీరం అనేటువంటిది రాగానే మనకి ఈయన చెప్పాడు, నేను చచ్చిపోనయ్యా, ఖననం చేయమని. ఖననం చేసేశారు. ఏమిటిది? చిట్ట చివరి కబంధుడు వస్తాడు. ఆయనో విచిత్రమైన రాక్షసుడు. ఆయన ఒక శాపం వల్ల రాక్షస రూపాన్ని పొందాడు. రామచంద్ర ప్రభువుకి సీతాన్వేషణలో సాయపడ్డ మహానుభావుడు ఆయన. అయినా రాక్షసుడే. కన్నం పెట్టేస్తుంటే త్రోట్ క్యాన్సర్ వస్తే ఇక్కడ పెడ ఒక గొట్టం పెట్టి దాని లోపలికి వెళుతూ ఉంటుంది. అలాగానే ఆయనకి పెట్టేశాడు. పెట్టేసిన తర్వాత స్వామికి ఏం చేయాలి మరి? తెచ్చుకోవద్దు, సంపాదించొద్దు. సంపాదించడానికి ఇంతే చేతులు ఉండవు చాలవు కనుక ఎనిమిది మైళ్ళ చేతులు పెట్టాడు. కాబట్టి ఎనిమిది మైళ్ళ దాకా అడవులో చేతులు చాచొచ్చు, చేతుల మధ్య ఏవి పడితే అవి తేవచ్చు, పడేసుకునేవాడు. కళ్ళక్కర్లేదు, బుర్రక్కర్లేదు, కాళ్ళక్కర్లేదు, కడుపు నిలవాలి. కడుపుకి కావలసినది సాధించడానికి చేతులు, తినడానికి నోరు ఉంటే చాలు. ఇది మన స్థితి.